కుటుంబం ఏం చేసిందని స్టేజ్లు ఎక్కితే పీక కోసం మేకలాగా అరుస్తున్న అప్పలరాజు గారు ఆయన మనుషులకి రెండు వేల పద్నాలుగు శివాజీ గారి రాజకీయ జీవితంలో వచ్చిన మండలం వజ్రపుకొత్తూరు మండలం. అత్యంత ప్రధాన మత్స్యకార గ్రామాలైన అటు నువ్వలరేవు, ఇటు మంచినీళ్ళపేట రెండిటికి రాకపోకలు ఎంత ఇబ్బంది పడ్డారో అప్పుడున్న ప్రజలకి తెలుసు, ఇక్కడున్న గ్రామస్తులందరికీ తెలుసు, అందులో వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. రెండే రెండు సంవత్సరాలలో నలభై రెండు కోట్లతో అక్కడి నుంచి ఆ చివరి నుండి ఫ్లైఓవర్ ఈ చివరి వరకు కట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో గౌతు శివాజీ గారి ఘనత. రెండు రోజుల క్రితం నల్లబొడ్లూరు కొండని అప్పలరాజు గారు వారి మనుషులు ఎలా మింగేస్తున్నారో మీకు చూపించినందుకు నిన్న ఆ నల్లబొడ్లూరు కొండ దగ్గరికి వెళ్లి క్రికెట్ ఆడి మరి ఇది క్రికెట్ గ్రౌండ్ అని చూపించిన అప్పలరాజు గారికి ఇంకొక చిన్న సలహా అండి. ఎలాగైతే నిన్న క్రికెట్ గ్రౌండ్ లోని మీరు క్రికెట్ ఆడి చూపించారో మరి ఇక్కడ కూడా కనీసం జట్టి అని చెప్పినందుకు ఈ రెండు రోజుల్లో ఇక్కడ కాస్త పడవలు షిప్పులు కూడా తెచ్చి తిప్పితే ప్రజలు నమ్ముతారు. మీ పేటిఎం కూలీలకి అది కూడా ఒకసారి చెప్పండి. మంత్రిగా నీ అభివృద్ధి కాదు, ఇదిగో నువ్వు ఇక్కడ జట్టి అని చెప్పి మత్స్యకారులకు మోసం చేసిన పని ఇది అండి అప్పలరాజు గారి అభివృద్ధి. మరి నిన్న క్రికెట్ ఆడినట్టు ఇక్కడ కూడా రెండు రోజుల్లో పడవల్ని పెద్ద పెద్ద టైటానిక్ షిప్పుల్ని తెచ్చి తిప్పుతాడో లేకపోతే పేటిఎం కూలీల చేత మళ్ళీ నా మీద మురిగిస్తాడో ఆయన ఇంగిత జ్ఞానానికి వదిలేస్తున్నాను. ఇది రెండవ ఎపిసోడ్ అండి. మళ్ళీ రెండు రోజుల్లో అప్పలరాజు గారి అభివృద్ధి, తెలుగుదేశం అభివృద్ధి రెండు మీ ముందుకు వస్తానండి. మీ సోదరి గౌతు శిరీష.